Rainbow hospital silver jubilee offer భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
డిప్యూటీ సీఎం పోర్టులోకి వెళ్లి సీజ్ ద షిప్ అంటే వెంటనే జరిగిపోతుందా? అది మాట చెప్పినంత తేలిగ్గా జరిగే వ్యవహారమా? వేళ్లూనుకుపోయిన అవినీతి సామ్రాజ్యాన్ని ఒక్క ఆదేశంతో ధ్వంసం చేయడం జరిగే పనేనా? అసలు కాకినాడ పోర్టులో మాఫియా నెట్వర్క్ ఏ స్థాయిలో ఉంది? వాస్తవాలకు సీజ్ ద షిప్ ఆదేశాలకు మధ్య ఉన్న దూరం ఎంత?
కాకినాడ పోర్టులో 4 రోజుల కిందట తనిఖీలు చేశారు deputy CM Pawan Kalyan. Ration బియ్యం అక్రమ రవాణా జరుగుతున్న షిప్ను సీజ్ చేయాలని అక్కడికక్కడే ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆర్డర్ ఇచ్చినా సీజ్ చేయడం తర్వాతి సంగతి. కనీసం ఆ నౌకను అక్కడి నుంచి కదపలేదు అధికారులు. దీని మీదే ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. పోర్టు వ్యవహారాల్లో రాష్ట్ర ప్రభుత్వాలకు అంత ఈజీ కాదా అన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. అక్కడ శాసించే వ్యక్తులు, నెట్వర్క్ వేరే రకంగా ఉంటాయా? అందుకే అలా జరుగుతోందా అని కూడా మాట్లాడుకుంటున్నారు. మామూలుగా అయితే ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తులు ఏమన్నా ఆదేశాలిస్తే ఆఘమేఘాల మీద పరుగులు పెడతారు అధికారులు. నిమిషాల్లో పనులు జరిగిపోతాయి. కానీ పోర్టులో అలాంటి పరిస్థితులు ఎందుకు ఉండవు? అక్కడ వ్యవస్థ వేరుగా ఉంటుందా, లేక బలంగా పాతుకుపోయిన మాఫియా కింగ్లు రింగ్ తిప్పుతుంటారా అన్న చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో. వ్యవస్థలో ఉన్న లోపాలను మాఫియా ముఠాలు తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాయన్న టాక్ నడుస్తోంది లోకల్గా. కస్టమ్స్ అధికారులు మాత్రం దీనికి కొత్త లెక్కలు చెబుతున్నారట. అన్నీ చెబుతున్నారు గాని వాళ్ళు చేయాల్సిన పని మాత్రం చేయడం లేదన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి పోర్టు వర్గాల్లో. స్వయంగా పవన్ కళ్యాణే ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారు. తనను షిప్ చుట్టూ తిప్పుతున్నారు తప్ప అసలు వ్యవహారం జరిగిన చోటుకు మాత్రం తీసుకువెళ్లడం లేదని ఓపెన్గానే ఫైర్ అయ్యారాయన. భద్రతా కారణాలో మరోటో చెప్పి డిప్యూటీ సీఎంని వెలనివ్వలేదు సరే, కనీసం ప్రభుత్వం తరపున ఇచ్చిన ఆదేశాలను అమలు చేసే మాట అటుంచితే కనీసం దానిపై ఎందుకు ఫోకస్ చేయలేదన్నది కొందరి వాదన. రోజులు గడుస్తున్నా పొంతనలేని సమాధానాలు చెప్తున్నారంటేనే వెనుక ఎవరో బలమైన వ్యక్తులు ఉండి నడిపిస్తున్నారన్న సంగతి అర్థం అవుతోందన్న చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఇద్దరు వ్యాపారులు కాకినాడ పోర్ట్ను తమ ఆధీనంలోకి తీసుకుంటారనే ప్రచారం ఉంది. ఏ సరుకు ఎవరికి ఎలా పంపాలో చెప్పండి, మిగతా వ్యవహారం మాకు వదిలేయండని వాళ్ళు అంటారని చెప్పుకుంటున్నారు. ఇందులో మిగతా వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్ అయితే ఎంత దాకా వెళ్ళడానికైనా అస్సలు ఆలోచించరన్న ప్రచారం సైతం ఉంది. ఈ ఇద్దరు వ్యాపారులు పోర్ట్ను గుప్పిట పట్టి ఎక్కడి వాళ్ళనక్కడ సెట్ చేస్తారన్న టాక్ సైతం ఉందట లోకల్గా. ఎవరైనా మాట్లాడబోతే మన నెట్వర్క్ ఢిల్లీ స్థాయిలో ఉంటుందంటూ తెరవెనుక మంత్రాంగం నడిపిస్తారన్నది మరో ప్రచారం. వాళ్ళు అనుకున్న వ్యక్తులు తప్ప ఇతరులు పోర్ట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు ఛాన్స్ ఉండదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చంటున్నారు కొందరు. ఇప్పుడు ఏకంగా ఉప ముఖ్యమంత్రి ఆదేశాలను కూడా పట్టించుకోకుండా పక్కన పెట్టేశారంటే కొందరు వ్యక్తులు కలిసి పోర్ట్ను ఏ స్థాయిలో శాసిస్తున్నారో అర్థం చేసుకోవచ్చంటున్నారు పరిశీలకులు. ఈ పరిస్థితుల్లో అసలు ఇలాంటి వాళ్లను ప్రభుత్వాలు నియంత్రించగలవా అన్న డౌట్స్ కూడా ఉన్నాయట కొందరికి. ప్రభుత్వం ఎన్ని లెక్కలు వేసినా దానికి రివర్స్లో మాస్టర్ ప్లాన్ వేస్తారట.
చెక్ పెట్టడం తమకు వెన్నతో పెట్టిన విద్య అని, ఇలాంటివి చాలా చూశామని చెప్పేస్తున్నారట. మొత్తానికి కాకినాడ పోర్ట్లో ఒక వ్యవస్థీకృత మాఫియా రాజ్యం ఏలుతోందని, ప్రభుత్వం ఏదో చేసేస్తామని చెప్పడమే తప్ప అది అమలవుతుందా అని అంటున్నారట కొందరు. ఇప్పుడు deputy CM seize the ship అన్నా అది ఎంతవరకు సాధ్యం అన్నది నిజంగానే క్వశ్చన్ మార్క్ అంటున్నాయి రాజకీయ వర్గాలు. మరి ఈ వ్యవహారంలో కొన్నాళ్లు హడావిడి చేసి వదిలేస్తారా, లేక వ్యవస్థీకృత మాఫియాకు కాస్త ఆలస్యంగానైనా చెక్ పెడతారా అన్నది చూడాలి.